ఫ్రెండ్, బ్రహ్మముడి సీరియల్ జనవరి thirty ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ఆస్తి కోసం కోర్టుకు వెళ్ళాలనుకున్న ధాన్యలక్ష్మికి కొడుకుతో సరైన సమాధానం చెప్పించిన కావ్య ఈరోజైతే కంటిన్యూషన్ నడుస్తూ ఉంటుంది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఆస్తి కోసం కోర్టులో కేసు వేయనని చెప్పి కళ్యాణ్ ఫైర్ అవుతాడనమాట. ఇక ధాన్యలక్ష్మి ప్రకాశం వాళ్ళ అమ్మా నాన్నపై కోపపడతాడు. నాకు ఇంటి వారసత్వం కావాలి, ఇంటి తాలూకు మంచితనం కావాలి, ఉమ్మడి కుటుంబం విచ్ఛిన్నం కావద్దని తాతయ్య ఆశయం కావాలి, బంధాలే ఆస్తి అంటే అనుబంధాలే ఐశ్వర్యం అని చెప్పి కళ్యాణ్ అంటాడు అనమాట. దాంతో శభాష్ కళ్యాణ్ బాగా చెప్పావని స్వప్న అంటుంది. ఏమైపోయాయమ్మా అప్పటి మమతలు? పెద్దమ్మను సొంత అక్కలా భావించేదానివి, నానమ్మను అత్తలా కాకుండా సొంత తల్లిలా చూసుకునేదానివి, తాతయ్యను కన్న తండ్రిలా చూసే నువ్వు ఎక్కడ తప్పుటడుగు వేశావు? ఆస్తుల ఆత్మీయతను మింగేశావా మింగేశాయా అని తన డైలాగులతో, తన కవి కదా, తన డైలాగులతో బాగా చెప్తాడనమాట కళ్యాణ్. ఈ మాట మీ అమ్మని కాదు మా అత్తను అడుగు అని చెప్పి కళ్యాణ్ స్వప్న అంటుందన్నమాట. ఇందిరాదేవి లేచి, చాలరా నాయన నాకు ఈ మాటలు చాలా, ఆస్తి కోసం భార్య వైపు మాట్లాడిన మీ నాన్న మీ అమ్మ నీ పాఠశాలలో బుద్ధి తెచ్చుకోవాలి, అయినా మారుకుంటే వాళ్ళ కర్మ, ఇవాళ నువ్వు నా కడుపు నిండే మాటలు చెప్పావు నాన్న అని ఇందిరాదేవి గారు అంటున్నారు. వాళ్ళ నానమ్మ అంటుందన్నమాట. నా ఆయుష్ కూడా పోసుకొని నువ్వు నిండు నూరేళ్ళు, నీలాగే నీ మాటలు కూడా కల్మషంగా ఉన్నాయి నాయన, కల్మషం లేకుండా ఉన్నాయి నాయన, నా ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరేళ్ళు చల్లగా ఉండు అని చెప్పి ఇందిరాదేవి అంటుందన్నమాట. రే నీకు అర్థం కావట్లేదురా, మీ తాతయ్య అనామకురాలు చేతిలో పెడితే వాళ్ళ అమ్మ వస్తుందన్నమాట. మీ తాతయ్య ఆస్తి అంతా తీసుకొచ్చి అనామకురాలు చేతిలో పెడితే డబ్బు అంతా ఏం చేస్తుందో తెలియకుండా చేస్తుంది, డబ్బులు గోల్డ్ తాకట్టు పెడుతుంది, గెస్ట్ హౌస్ తాకట్టు పెట్టిందని చెప్పి ధాన్యలక్ష్మి చెప్తుందనమాట. అమ్మ ఇల్లు గురించి మా వదిన నాకంటే ఎక్కువే ఆలోచిస్తుంది, ఈ ఇంటి గురించి తను ఏం చేసినా ఇంటి కోసమే చేస్తుంది, అయినా తను ఏం చే చెప్పినా చెప్పకపోయినా వదిన ఏది చేసినా అన్నయ్యకి చెప్పే చేస్తుందని కళ్యాణ్ అంటాడనమాట. అప్పుడు కావ్య మాట్లాడుతుంది, కళ్యాణ్ నువ్వు మమ్మల్ని బాగా అర్థం చేసుకున్నావు, మమ్మల్ని కూడా అర్థం చేసుకునే రోజు మీరు మిగతా వాళ్ళు కూడా అర్థం చేసుకునే రోజు వస్తుందని రాజు అంటాడనమాట. లాయర్ గారు మీ వాది సోది విన్నారు కదా, మీ వాళ్ళ సోది విన్నారు కదా అని స్వప్న అంటే ఇక్కడితో ముగించి వెళ్తారని లాయర్ వెళ్ళిపోతాడు. Thanks కవి గారు, సమయానికి వచ్చి ఇంట్లో ఏ అనర్థం జరగకుండా కాపాడారు. చిన్న అత్తయ్య చిన్న మామయ్య మీ అందరి మనసుల్లో చాలా ప్రశ్నలు ఉండొచ్చు, కానీ మేము ఏ తప్పు చేయట్లేదు, ఆస్తులు తాకట్టు పెట్టట్లేదు, కవిగారికి అన్యాయం చేయాలని మాకే కాదు ఇంట్లో ఎవరికీ లేదని కావ్య అంటుందన్నమాట. కానీ మీరు అడిగే ప్రశ్నలకు సమాధానాలు ఉన్నా చెప్పలేని పరిస్థితులు ఉన్నాము, ఏదో ఒక రోజు మీ అందరికీ సమాధానం సమాధానం దొరుకుతుంది. మూడు నెలల సమయం కావాలి, ఆ తర్వాత మీరు అడగకపోయినా అన్ని విషయాలు అందరికీ తెలుస్తాయి, దయచేసి అర్థం చేసుకోండి అని కావ్య అంటుందన్నమాట. చాలా పని గట్టిగా అరిచి కొడుకు మీద కోప్పడి వెళ్ళి తలుపులు వేసుకుంటుందన్నమాట. నీ తలవంపులు తెస్తావు అనుకోలేదురా అని వెళ్ళిపోతుంది. ఇక దాంతో తనంతే అని చెప్పి అంతా అనుకుంటారు. అప్పుడు వాళ్ళ పెద్దమ్మ లేచి కళ్యాణ్ రాకరాక వచ్చానన్న దా టిఫిన్ పెడతానని తీసుకెళ్తుంది అపర్ణాదేవి. ఇంకా తర్వాత పూలకుండి లో లోపలికి వెళ్ళి ధాన్యలక్ష్మి కోపంతో ఏం చేయాలో తెలియక పూలకుండి బద్దలు కొడుతుందనమాట.
అప్పుడే రుద్రాణి వెళ్ళి కొడుకిచ్చిన షాక్తో గుండె పగిలిందని సింబాలిక్గా చూపిస్తున్నావా అని చెప్పి రుద్రాణి అడుగుతుంది. కావ్యని ఏం చేయలేక ఇలా పగలు కొడితే ప్రాపర్టీ డ్యామేజ్ కింద నీకు వచ్చే ఆస్తిలో కట్ చేసుకుంటారని రుద్రాణి అంటుంది. మూడు నెలలు టైం కావాలని అడిగింది కదా, అప్పుడు ఎలా తప్పించుకుంటారో చూద్దామని ధాన్యలక్ష్మి అంటుంది. ఆ తర్వాత నువ్వు కూడా ఏం చేయలేవని రుద్రాణి అంటుంది. నువ్వు అనేది ఏంటి, వాళ్ళని చంపేయాలా, అయితే ఇంకేం చేయమంటావు, వాళ్ళని చంపేయమంటావా అని ధాన్యలక్ష్మి అంటుంది. అంత పెద్ద క్రైమ్ చేసి నువ్వు జైలుకి పోతే ఈ ఆస్తిని ఎవరు అనుభవిస్తారు? మూడు నెలల్లో పక్కా ప్లాన్తో వచ్చి మనల్ని ఎర్రోళ్ళని చేస్తారు. వాళ్ళు అడిగిన టైం ఇవ్వకూడదు, మన ఆస్తి మనకు కావాలని ప్రతిరోజు టార్చర్ పెట్టాలి, మనతో ఎందుకు పెట్టుకున్నానో తెలియక ఏడవాలని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. నాకు కావాల్సిన టార్చర్ కాదు, నా ఆస్తి నాకు రావడం, అందుకోసం ఏం చేస్తానో చూస్తూ ఉండని చెప్పి సస్పెన్షన్ సస్పెన్షన్గా మాట్లాడి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. ఏంటిది ఇంత కన్ఫ్యూజింగ్గా మాట్లాడి వెళ్ళిపోయిందని రుద్రాణి అంటుందన్నమాట. రాహుల్ వచ్చి అడిగితే మన దారిలోకి వచ్చినట్లే వచ్చినట్లేనా మమ్మీ అంటే వచ్చినట్లే వచ్చి రావట్లేదురా, పూర్తిగా మన గ్రిప్పులో పెట్టుకోలేకపోతున్నాం. నువ్వు రాజ్ కావ్య మూడు నెలల ప్లాన్ ఏం చేస్తారో ఒక కన్నేసి ఉంచు, ఒకే ఒక అవకాశం కావాలి, ఈ మూడు నెలల గడువు పక్కన పెట్టేసి ఆస్తి ముక్కలు అయ్యే వరకు వదలను అని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. ఇంకా తర్వాత ఆఫీస్లో రాజు పిలిచినా పలకపోయేసరికి రాజు ఆలోచిస్తూ ఉంటాడు. కావ్య ఏమండి ఏమండి గురువు గారు అని పిలుస్తుంది అనమాట. నాకు ఇదంతా ఇదేంటి కొత్త పిలుపు అంటే నాకు ఇదంతా నేర్పింది మీరే కదండి, అందుకే గురువుగారు అని అంటున్నాను అని కావ్య అంటుంది. అసలు నీ వల్లే నాకు ఈ టెన్షను, ఇంట్లో ఏం చేసావో గుర్తు తెచ్చుకొని రాజు అంటాడు. ఏం చేశానండి, సమస్యను సాల్వ్ కవిగారిని పిలిపించి సమస్యను పరిష్కరించాను కదా అని కావ్య అంటుంది. కళ్యాణ్ పిలిపించి ప్రాబ్లం సాల్వ్ చేసి అది నాకు ముందే చెప్తే నేనే రిలాక్స్డ్గా ఉండేవాడిని కదా, చెప్పకుండా చివరి వరకు టెన్షన్ పెట్టి చంపాలనుకున్నావా అని రాజు అంటాడు. ఇప్పుడు చూడండి, నో కోర్ట్ నో లాయర్, ఎవరు మనల్ని క్వశ్చన్ చేయరు. మూడు నెలల టైం దొరికింది కాబట్టి బయట సమస్యలు కూడా పరిష్కరించవచ్చు. నాకు సన్మానం చేయాల్సింది పోయి ఇలా అంటారా అని కావ్య అంటుందన్నమాట. మాట్లాడుకుంటూ ఉండగా రాజుకైతే ఫోన్ కాల్ వస్తుందన్నమాట. తర్వాత రేపు జితేంద్ర గారు డిజైన్స్ చూడటానికి వస్తున్నారు, నేను అప్రూవ్ చేసిన డిజైన్స్ మ్యానుఫ్యాక్చర్కి పంపావా అని రాజు అడుగుతాడు. లేదండి, మైనర్ మిస్టేక్స్ ఉన్నాయి అందుకే పంపలేదని కావ్య అంటుంది. ఏంటి వాట్, నేను అప్రూవ్ చేసిన తర్వాత కూడా నీకు తప్పులు కనిపించాయా? నేను సీఈఓను, నువ్వు డిజైనర్వి, వెళ్ళి డిజైన్స్ తీసుకురా అని రాజు అంటాడు. డిజైనరు డిజైనర్లా ఉండు అని చెప్పి అంటాడు అనమాట. నేను తీసుకురాను అని కావ్య ఎదురు చెప్తుంది కావ్య. రాజు వెళ్ళి తీసుకుందామని చూస్తే రావన్నమాట. దాంతో కావ్య అవుతుంది. అంత ప్రింటర్ను కొడతాడు రాజు. ప్రింటర్లో సమస్య వెతికితే సాల్వ్ చేస్తుంది కావ్య, ఇది పొగరును తెలివితేటలుగా ప్రదర్శిస్తుంది అనమాట అని రాజు అనుకుంటాడు. ఇంకోవైపు అపర్ణ సుభాష్ మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట బయట కూర్చొని. సమస్యలన్నీ పూర్తి అయ్యాను ఆయన అంటే సమస్య ఇంకా పరిష్కారం కాలేదండి, మూడు నెలలు అడిగింది కదా అని అపర్ణ అంటుంది. నీకు ఇంకా కావ్య మీద కోపం పోలేదని వాళ్ళ ఆయన సుభాష్ అంటారనమాట. కాదు, తనను అందరూ అంటే చూడలేకపోతున్నాను, బాధ కదండి, బాధ్యత. అసలు మనం ఎంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డామో తెలుసా? కళ్యాణ్ సమయానికి రాకపోతే ప్రకాశం వాళ్ళు కోర్టుకు వెళ్ళేవాళ్ళని అపర్ణ అంటుంది. కానీ వెళ్ళలేదుగా, కావ్య ఎప్పుడు అలా చేయనివ్వదు, అసలు కళ్యాణ్ చివరి నిమిషంలో రప్పించేలా చేసిందే కావ్య అని చెప్పి సుభాష్ చెప్తాడనమాట.
నీ ఏంటి అపర్ణ, నీకు ఇంకా అర్థం కాలేదా? కళ్యాణ్ తనంటే తను తాను వచ్చాడు అనుకుంటున్నావా? ఎవరు పిలిచినా రాని కళ్యాణ్ వచ్చాడంటే దానికి కారణం కావ్య, తనే ఒప్పించి తీసుకొచ్చి ఉంటుంది. నాకు రాజు కావ్య మీద పూర్తి నమ్మకం ఉంది. మూడు నెలల్లో అన్ని సమస్యలు తీరుస్తారు. అప్పటి వరకు ఇలా అనుమానించడం ఆపేసి ప్రశాంతంగా ఉండు అని సలహా ఇచ్చి వెళ్ళిపోతారనమాట మామగారు సుభాష్. ఇంకోవైపు రాజును కళ్ళు మూసుకోమని కావ్య అంటుందన్నమాట. ఏంటి ఇదేమన్నా చిన్నపిల్లలాట, ఇదేమన్నా ఇల్లు అనుకుంటున్నావా కళ్ళు మూసుకోమని? లేదండి చెప్పండి అని చెప్పి రాజు సీరియస్ అవుతాడు. నీకన్నా చిన్నపిల్లలు బెటర్, నువ్వు మనిషి పెరిగావు కానీ బుర్ర పెరగలేదని రాజు అంటాడు అనమాట. అవునా, ఈ డిజైన్స్ చూస్తే నేనేంటో తెలుస్తుందని కావ్య చూపిస్తుంది. చాలా బాగున్నాయి, ఎలా చేసావు ఇంత బాగా డిజైన్స్ అని రాజు అంటాడు. ఎందుకు క్లయింట్కి మీరే చేసినట్లు చెప్తామానా అని ఇదివరకు చేసిన దానిపై కౌంటర్ వేస్తుంది అనమాట కావ్య. అప్పుడు డిజైన్స్ దొంగతనం చేసి గెలిచాడు కదా అలాగా. ఇంకా దాంతో డిజైన్ స్పెషాలిటీ చెప్తుంది కావ్య. నిజంగా స్పెషల్గానే ఉందని రాజు అంటాడు. దాంతో ఇంకా తనను తాను మెచ్చు సబాష్ కావ్య సబాష్ అంటుంది. రాజు అలా చూసేసరికి ఏం లేదండి మీరు గ్రేట్ అన్నారు కదా అందుకే నన్నే పొగుడుకుంటున్నాను అంటుంది అనమాట. ఇప్పుడు చెప్పండి డిజైనర్స్ గొప్ప బిజినెస్ మ్యాన్ గొప్ప అని వాదించుకుంటారు. ఎవరు గొప్ప కస్టమర్తో చెప్పిస్తాను రాజు అంటాడు. ఇంకా రేపు టైప్ ఈరోజు సీరియల్ అయిపోయిందండి. రేపు ఎపిసోడ్లో ఏం జరుగుతుందంటే కావ్యకి వీసా కావాలని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అది రుద్రాణి వింటుందనమాట. విని అటు పక్క చూస్తే కావ్య కూడా హిందీ బుక్ చదువుతూ ఉంటుంది. ఇంక వీళ్ళు ఏదో చేస్తున్నారని చెప్పి వెళ్ళి రుద్రాణికి నూరు పోస్తుంది అనమాట. వీళ్ళు ఏదో చేసేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు జాగ్రత్త అంటే పక్కా ఇన్ఫర్మేషన్తో వచ్చానని చెప్పి రుద్రాణిని అయితే భయపెడుతుంది అనమాట. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఎక్కడికి వెళ్తారు ఏంటి, నిజంగానే పాస్పోర్ట్ వీసా తీసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోతున్నారా లేదంటే ఏదైనా పని మీద వెళ్తున్నారా, ఇంట్లో వాళ్ళకి అనుమానం కలిగించాలా, ఏం చేస్తారు ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.